హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అత్త వాళ్ళ తోటలోకి వచ్చినాము. తోటలో కూరగాయలు కోస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు కోస్తున్నాం. ఇప్పుడు కాకరకాయలు బాగా వచ్చాయి. ఇద్దండి ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, మామూలుగా అయితే కాకరకాయ చెట్లని తీగలు వేసి అల్లిస్తారు. కాకపోతే మా అత్త వాళ్ళు మాత్రము ముళ్ళ కంచె వేసి అల్లిచ్చారు. మనీ ఎక్కువగా పెట్టాల్సి వస్తుందని ఇట్లా ముళ్ళ కంపలకి అల్లిచ్చారు. అలాగే ఈ కాకరకాయ చెట్లకి వెంటనే బీరకాయ చెట్లు కూడా అల్లిచ్చారు. చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు కూడా బాగా వచ్చాయి. కొంచెం పొడుగ్గా ఉన్నాయి, పిందెలు వచ్చాయి బాగా. ఫ్రెండ్స్, ఇందాక నేను పిందెలను చూపించాను చూడండి. ఇక్కడ ఇప్పుడైతే కాయలు ఉన్నాయి, ఈ కాయలు కూడా కోస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు ఎట్లా వచ్చాయో, బాగా గుత్తులు గుత్తులు వచ్చాయి. వీళ్ళు ఇది న్యాచురల్ పద్ధతిలో పండిస్తారు వీటిని. ఫ్రెండ్స్, ఇక్కడ బెండకాయలు కూడా వేశారు. మొత్తం వాళ్ళు ఒక 20 సెంట్లలో అయితే మొత్తం బెండకాయలు, మొటిక్కాయలు, వంకాయలు, గోంగూర అన్నీ వేశారు. చూడండి, బెండకాయలు అయితే బాగా వచ్చాయి కోతకి. ఇప్పుడు మీకు మొటిక్కాయ చెట్లు చూపిస్తారండి. ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే మొటిక్కాయ చెట్లకైతే వచ్చాము. మొటిక్కాయలు నిన్న కోసారు కాబట్టి ఈ రోజు అయితే అంతగా లేవు, లేతవి ఉన్నాయి, ఇక్కడ పిందెలుగా ఉన్నాయి. ఇప్పుడు అటు సైడ్ వెళ్ళి గోంగూర అవి చూద్దాం రండి. ఇదండి, ఇక్కడైతే గోంగూర చెట్లు ఉన్నాయి. గోంగూర కూడా బాగానే వచ్చింది. ఇటు సైడ్ అయితే వంకాయ చెట్లు వేశారు. వంకాయలు కూడా నిన్న కోయడం వల్ల ఈ రోజు అయితే కాయలు ఏం లేవు. ఇదండి ఫ్రెండ్స్, పూత ఇవైతే ఉన్నాయి. ఇట్లా టూ సైడ్స్ వీళ్ళు కంపకి ఇట్లా అల్లియడం వల్ల లోపలికి జంతువులు రాలేవు. అట్లాగే వీళ్ళకి కంచెకి ఖర్చు కూడా తగ్గిపోతుంది. ఇదంతా కంచె వేశారు బాగా. కింద అయితే సోలార్ పెట్టారు పందులు అవి రాకుండా ఉండడానికి. ఇవైతే నైట్ టైం మెరుస్తుంటాయి కాబట్టి పందులు ఎవరైనా మనుషులు ఉన్నారని చెప్పేసి వెళ్ళిపోతాయి అని చెప్పేసి ఈ తీగలను అయితే కట్టారు. సోలార్ అటు సైడ్ బర్రెలు ఉన్నాయి. ఇది మొత్తం బర్రెల కోసము ఓపెన్ ప్లేస్ని వదిలేశారు బర్రెలు మేయడానికి. బర్రెలు ఇప్పటి వరకు మేసాయి కానీ ఎండ వచ్చేసరికి నీడలోకి వచ్చాయి. ఇటు సైడ్ మాత్రము మొత్తము సొద్ద తోట వేశారు. సొద్ద తోటలో పందులు వస్తాయని చెప్పేసి ఈ తీగల్ని ఇట్లా కట్టేశారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, సొద్ద కూడా బాగా వచ్చింది, ఇప్పుడిప్పుడే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదండి ఈ పిందెలు ఇప్పుడే పాల సొద్దలు ఉంటారు కదా, అవి వచ్చాయి ఇప్పుడిప్పుడే. ఇందాక మీకు సొద్ద చూపించాను కదా, ఆ సొద్ద తోట మధ్యలో అయితే ఒక సపోటా చెట్టు నాటారు. ఇది నాటి చాలా సంవత్సరాలు అవుతున్నట్లుంది. పెద్ద చెట్టు ఉంది బాగా. ఇక్కడైతే ఇంకా ఈ చెట్టు కింద కూర్చొని అన్నం తినడానికి అందరూ ఒక మంచం అయితే వేసుకున్నారు మొత్తం వాళ్ళు. ఈ చెట్టు ఎప్పుడైనా కాయలు కాసిందనే కానీ ఎప్పుడు తిన్నదే లేదు, ఎప్పుడు కోతులు తింటా ఉంటాయి. మా హస్బెండ్ వాళ్ళైతే ఎప్పుడు ఫెస్టివల్స్కి అలాగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇక్కడ సిట్టింగ్ వేస్తుంటారు. సొరకాయ అయితే కంప చెట్లల్లో ఉంది బాగా. చూడండి, వరకు ఈ తోట మొత్తం కూరగాయలు ఎలా పండిస్తున్నారు అన్నీ చూసాం కదా. వీటన్నిటి పండించేది మా అత్త వల్లే. ఇద్దండి ఫ్రెండ్స్ మా అత్త. సొరకాయ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.